కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఆడవారికే వస్తుంటాయి. అందులో ఆస్టియోపోరోసిస్ ఒకటి. ఋతుక్రమం వల్ల ఆడవారిలో కాల్షియం బాగా తగ్గిపోతుంది. దీంతో ఎక్కువగా ఆస్టియోపోరోసిస్ గురయ్యే అవకాశం ఉంది. అయితే ఆడవారే కాదు, ధూమపానం, మద్యపానం ఎక్కువగా చేసే మగవారు కూడా ఈ జబ్బున బారిన పడతారు. ఆస్టియోపోరోసిస్ బారిన పడ్డవారు ఎక్కువగా కాల్షియం ఉండే ఆహారం తీసుకోవాలి. అలాగే విటమిన్ డి ఉండే ఆహారం తినాలి. ఆస్టియోపోరోసిస్తో బాధపడేవారు ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్టియోపోరోసిస్ వలన ఎముకలకు సంబంధించిన కణాల్లో సాంద్రత తగ్గుతుంది. దీంతో ఎముకల్లో పటుత్వం పూర్తిగా తగ్గిపోతుంది. వాటిని ముట్టుకున్నా కూడా నొప్పి పుడతాయి. చాలామంది ఆస్టియోపోరోసిస్ బారిన పడుతుంటారు. దీని బారిన పడిన వారి ఎముకలు ఈజీగా విరిగిపోతాయి. గాలి కాలుష్యం వల్ల కొన్ని ప్రాంతాల్లో ఆస్టియోపోరోసిస్ బారిన పడుతుంటారు. పారాథైరాయిడ్ హార్మోన్ కలుషితమైన గాలిని పీల్చినప్పుడు బాడీలో పారాథైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి పూర్తిగా తగ్గుతుంది. దీంతో ఆస్టియోపోరోసిస్ గురయ్యే అవకాశం ఉంది. మన శరీరంలో ఎముకలు బలంగా ఉండాలంటే పారాథైరాయిడ్ హార్మోన్ ఎంతో అవసరం. అది బలహీనంగా మారినా, అది తక్కువైనా సరే మన శరీరంలో ఎముకలు మొత్తం కూడా బలహీనంగా మారుతాయి. ఎముకల్లోని ద్రవ్యరాశి తగ్గిపోవడం. చాలామంది మహిళలు మెనోపాజ్ దశలో ఈ సమస్య ఎదుర్కొంటారు. ఆడవారిలో వయసు పెరిగే కొద్దీ ఈ సమస్య బారిన పడుతుంటారు. ఈస్ట్రోజన్ తగ్గినా కూడా దీని బారిన పడతారు. మగవారికి కాస్త ఏజ్ ఎక్కువైనా సరే వారి ఎముకలు గట్టిగా ఉంటాయి. అందువల్ల వారు ఆస్టియోపోరోసిస్ బారిన పడరు. గర్భిణీలతో పాటు పాలిచ్చే తల్లులు కూడా ఈ సమస్య బారిన పడే అవకాశం ఉంది. చిన్న వయసులోనే తల్లి కావడం, అలాగే పోషక విలువలు లేనటువంటి ఆహారం తినడం వల్ల కూడా ఈ సమస్య బారిన పడే అవకాశం ఉంది. అలాగే రోజు ఒకే చోట కూర్చొని పనిచేయడం, ఎలాంటి వ్యాయామాలు చేయకపోవడం వల్ల కూడా ఈ సమస్య బారిన పడే అవకాశం ఉంటుంది. చాలా మందికి వారు ఆస్టియోపోరోసిస్ బారిన పడినట్లు కూడా వారికే తెలియదు. నడుము కాస్త వంగిపోవడం, అలాగే ఎముకలు విరిగిపోవడం వంటివి ఈ జబ్బుకు సంబంధించిన లక్షణాలు. ఇది రాకుండా ఉండాలంటే ఎముకలు ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవాలి. కాల్షియం ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. వ్యాయామాలు చేయాలి. కింద పడకుండా జాగ్రత్తగా నడవాలి. కింద పడితే ఎముకలు విరిగిపోతాయి. పాలు, పాల సంబంధిత ఆహార పదార్థాలు తీసుకోవాలి.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.